నిండ వెలుగు నింపు ఆనంద దీపం. అరుణగిరిన వెలిగె చూడు కార్తీక దీపం, అది మనసు నిండ వెలుగు నింపు ఆనంద దీపం. నిశ్చయంగా శుభములనే ఒసగును దీపం, నిశ్చయంగా శుభములనే ఒసగును దీపం. కడుదయతోటి ముక్తి నొసగు భరణీ దీపం, భరణీ దీపం, భరణీ దీపం.
అరుణాచల దీపం ఆదిశివుని రూపం, హరోం హరా అంటే చింత తీర్చు దీపం. అరుణాచల దీపం ఆదిశివుని రూపం, హరోం హరా అంటే చింత తీర్చు దీపం.
పార్వతీపతయే హర హర మహాదేవ. ఏడుకొండలవాడ వెంకటరమణ మాతా మహారాజ్ఞి కి, మాతా మహారాజ్ఞి కి, జయ బోలో గణేష్ మహారాజ్ కి, జయ బోలో గణేష్ మహారాజ్. జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాది భవే భవ సుమాం భవాంభవాయ నమః. వామదేవాయ నమో వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవే అమ్మాయి జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమః సర్వభూత దమనాయ నమో మనోన్మనాయ నమః. రెండు రెండు
హిమగిరిని వీడి శివుడు ఇలన వెలసెరా, మన చల్లనైన మనసులలో.
వృషభారూఢాయ నమః భస్మోదూరద విగ్రహాయ నమః రామప్రియాయ నమః సర్వజ్ఞాయ నమః సోమ సూర్యాగ్నిలోచనాయ నమః అవిషే నమః పంచవక్త్రాయ నమః సదాశివాయ నమః విశ్వేశ్వరాయ నమః వీరభద్రాయ నమః గణనాథాయ నమః ప్రజాపతయే నమః హిరణ్యరేతసే నమః భుజంగభూషణాయ నమః వర్గాయ నమః గీతన్వినే నమః కృత్తివాసాయ నమః ప్రమదాధిపాయ నమః మృత్యుంజయాయ నమః సూక్ష్మధర్మాయ నమః జగద్గురవే నమః వ్యోమకేశాయ నమః నమః స్థానవే నమః ఐర్బుద్ధ్యాయ నమః దిగంబరాయ నమః అస్తమూర్తయే నమః అనేకాత్మనే నమః సాత్వికాయ నమః శుద్ధ విగ్రహాయ నమః పాశ విమోచకాయ నమః వరదాయ నమః పశుపతే దేవాయ నమః భగవన్నేత్రపితాయ నమః అవ్యక్తాయ నమః అపవర్గాయ నమః అనంతాయ నమః తారకాయ నమః పరమేశ్వరాయ నమః. నానావిధ పరిమళ సమర్పయామి.
నైన మనసులలో కొలువు తీరేరా.
జంగముడై జగతి అంత తిరుగుచుండురా, మన భక్తి అనే భిక్షనతడు కోరుచుండురా. శతకోటి కోర్కెలను తీర్చుతాడురా, ఈ పురమునందు ఊరేగి మురిసిపోవురా. శతకోటి కోర్కెలను తీర్చుతాడురా, ఈ పురమునందు ఊరేగి మురిసిపోవురా. భోళా శంకరుని మనసు వెన్నరా, భోళా శంకరుని.
చూపించండి. ఓం హిరణ్యపాత్రం మదో మొత్తం అంతా అంత శివలింగం అంతా హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. పార్వతీపతయే. అందరూ చెప్పండి. విశ్వేశం భవానీ మణికర్ణికా ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. నమః శివాయ సాంబాయ సగనాయ.
భోళా శంకరుని మనసు వెన్నరా, తన వెన్నెలంటి చూపు తాక ఎంత హాయిరా, తన వెన్నెలంటి చూపు తాక ఎంత హాయిరా.
మహామహాదీపం అది మహిమాన్విత దీపం, ఉమాదేవి నుదుట నందు కుంకుమే ఆ దీపం. మహామహాదీపం అది మహిమాన్విత దీపం, ఉమాదేవి నుదుట నందు కుంకుమే ఆ దీపం.
అరుణగిరిన వెలిగె చూడు కార్తీక దీపం, అది మనసు నిండ వెలుగు నింపు ఆనంద దీపం. అరుణగిరిన వెలిగె చూడు కార్తీక దీపం, అది మనసు నిండ వెలుగు నింపు ఆనంద దీపం.
వరసిద్ధి వినాయక ఫ్రెండ్స్ యూనియన్ ఆధ్వర్యంలో 37 సంవత్సరాలుగా దిగ్విజయంగా జరుగుతున్న శ్రీ వరసిద్ధి వినాయక మహోత్సవములు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. చక్కగా ఈరోజు సోమవారం, అలాగా జ్యేష్ఠ నక్షత్రం, ఇంద్రుడి నక్షత్రం, అలాగే మూలా నక్షత్రం, సరస్వతీదేవి నక్షత్రం కలిసి రావడం వల్ల మహాపర్వదినంగా భావించడం వల్ల ఈరోజు సోమవారం సాయంకాలం పరమశివుడి ప్రీతైనటువంటి జ్యోతిర్లింగ సహస్ర జ్యోతిర్లింగాలతో దీపాలు అలంకరణ జరిగింది. అలాగే స్వామివారికి గరికి పూజ, సరస్వతి పూజ ఇత్యాది కార్యక్రమాలు ఎన్నో కూడా జరిగాయి. 37 సంవత్సరాలుగా ఎక్కడి నుంచో వచ్చి ఈ స్వామివారి యొక్క పందిరిలో సంతానం లేని వాళ్ళు సంతానం కూడా చక్కగా చేసుకుంటే వచ్చే సంవత్సరం సంతానంతో వచ్చారు. చాలా ఒకటి కాదు రెండు కాదు అనేకమైన కోరికలు అన్నీ కూడా నెరవేరుతున్నాయి. చక్కగా విశేషముగా శనివారం నాడు అంగరంగ వైభవంగా స్వామివారికి ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా విచ్చేసి ఆ ఊరేగింపులో పాల్గొని స్వామివారి యొక్క కృపకి పాత్రలవుతారని కోరి ప్రార్థిస్తూ జయ గణేష్ మహారాజ్కి, జయ బోలో గణేష్ మహారాజ్కి.
శ్రీ వరసిద్ధి వినాయకుని ఉత్సవాలు గత 37 సంవత్సరములుగా అంగరంగ వైభవంగా విశేషమైన భక్తులతో అంగరంగ వైభవంగా స్వామివారికి సేవ చేయించుకోవడం అనేది మా యొక్క పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తున్నాం. అందరం కూడా ఇక్కడ కుటుంబ సభ్యులా కలిసి ప్రతి సంవత్సరం కూడా స్వామివారి యొక్క వేడుకల్ని ఎంతో ఘనంగా చేస్తూ ఇంకా రాబోయే రోజుల్లోని ఇలాగ అందరూ కలిసి ఉత్సవాలు చేయాలని అందరం కూడా వరసిద్ధి వినాయక స్వామిని మనసారా కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడ పూజలు చేయించుకున్న వాళ్ళందరికీ కూడా పిల్లలు పుట్టడం, అలాగే వాళ్ళకి మంచి భవిష్యత్తు రావడం, అలాగే చదువుకునే పిల్లలు కూడా మంచి మంచి ర్యాంకులతో పాస్ అవ్వడం అనేది కూడా విశేషం. ఇది ఇక్కడ మేము గత 37 సంవత్సరాలు కూడా మట్టి విగ్రహం చేయడం, మట్టి విగ్రహం తీసుకొచ్చి ఇక్కడ పూజ కార్యక్రమంలో పాల్గొనడం అనేది కూడా ఒక విశేషమైన విషయం అది. ఎందుకంటే మన పర్యావరణం కాపాడుకోవాలంటే అదంతా మన చేతిలోనే ఉంది. అందరూ కూడా ప్లాస్టర్ ప్యారిస్ మానేసి మట్టి విగ్రహాన్ని పూజించడం వల్ల కాలుష్యాన్ని మనం నిర్మూలించవచ్చు, అలాగే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. మనందరం బాగుంటే ఊరు బాగుంటుంది, ఊరు బాగుంటే మన దేశమే బాగుంటుంది. అది అందరూ కూడా దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా మట్టి విగ్రహాలు వాడాలి, మట్టి వినాయకునికి పూజలు చేయండి. జై గణేష్ మహారాజ్కి, బోలో గణేష్ మహారాజ్కి. అలాగే రేపు శనివారం నాడు స్వామివారిని అంగరంగ వైభవంగా ఊరేగింపుతో మేము బయలుదేరించడానికి 11 గంటలకు ముహూర్తం పెట్టుకున్నాం. మన సాయి పంతులు గారు వాళ్ళ
వాళ్ళ అబ్బాయి ఫణిశంకర్, అబ్బాయి ఫణిశంకర్.
అబ్బాయి పనిశంకర్ గారు మాకు ఇక్కడ గత 5 సంవత్సరాల నుంచి అతి వైభవంగా ఉత్సవాల్లో పాల్గొనడమే కాకుండా ఆ యొక్క ఊరేగింపు కార్యక్రమంలో కూడా ఆయన యొక్క వంతుగా కృషి చేస్తూ స్వామివారి వెనక రావడం, అలాగే అందరికీ కూడా ఆయన యొక్క సలహాలు ఇస్తూ ఎంతో ఘనంగా ఈ ఉత్సవాన్ని ఎదరికి సాగిస్తున్నారు. కాబట్టి మేము మా కమిటీ తరపున ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై బోలో గణేష్ మహారాజ్కి, బోలో గణేష్ మహారాజ్కి, బోలో గణేష్ మహారాజ్కి.
శంకరుని మనసు వెన్నరా, తన వెన్నెలంటి చూపు తాక ఎంత హాయిరా, తన వెన్నెలంటి చూపు తాక ఎంత హాయిరా.
మహామహాదీపం అది మహిమాన్విత దీపం, ఉమాదేవి నుదుట నందు కుంకుమే ఆ దీపం. మహామహాదీపం అది మహిమాన్విత దీపం, ఉమాదేవి నుదుట నందు కుంకుమే ఆ దీపం.
అరుణగిరిన వెలిగె చూడు కార్తీక దీపం, అది మనసు నిండ వెలుగు నింపు ఆనంద దీపం. అరుణగిరిన వెలిగె చూడు కార్తీక దీపం, అది మనసు నిండ.